ఇక మొత్తం అంతా డైవర్షన్ నడుస్తూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో. మొత్తం డైవర్షన్, అంతా డైవర్షనే. పాట రాష్ట్ర గీతం కానుంచి మొదలు పెడితే రాష్ట్ర చిహ్నం దాకా ఇదంతా కూడా ఒక డైవర్షన్ స్కీమ్ నడుస్తూ ఉంది. ఈ డైవర్షన్ స్కీమ్ ఉద్దేశం ఏందయ్యా అంటే కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలను మరిపించాలి, కాంగ్రెస్ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను మరిపించాలి. ఆగస్టు 15 తారీఖు నాడు రుణమాఫీ చేస్తా, ఆ దేవుని మీద ఒట్టు ఈ దేవుని మీద ఒట్టు అని మొత్తం 13 మంది దేవుళ్ళ మీద ఒట్లేసినటువంటి రేవంత్ రెడ్డి గారి హామీని రైతులు మర్చిపోవాలి. వస్తున్నది వానాకాలం, ఆల్రెడీ ఇప్పటికే స్టార్ట్ అయిపోయింది. ఇక ఇప్పుడు వాన పడిందంటే ఎప్పుడు సార్లు పెట్టి వాన పడ్డా కానీ వెంటనే అది స్టార్ట్ చేసేటువంటి విత్తనాలు స్టార్ట్ చేసేటువంటి ప్రయత్నం, విత్తనాలు వేసుకుంటారు. సో కాబట్టి సీజన్ స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు రైతు భరోసా రైతులకు వేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి ఈ క్రమంలో ఇవన్నింటినీ మరిపించడం కోసము తన మీడియా సామ్రాజ్యాన్ని ఉపయోగించుకొని రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది అంటే వాస్తవాలను కప్పిపుచ్చేస్తూ ఉంది, ఒక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉంది. అందరూ కూడా గీతం గురించే మాట్లాడుకోవాలి, రాష్ట్ర గీతం గురించే మాట్లాడుకోవాలి. దాంతోపాటు రాష్ట్ర చిహ్నాన్ని రాజముద్రను ఏదైతే మారుస్తా అంటున్నాడో దాని గురించే మాట్లాడుకోవాలి. ప్రతిపక్షాలను, ప్రజలను అందరినీ ఆ ట్రాప్లో పడేసి ఇతను మాత్రం సాఫీగా ముందుకు పోతా ఉన్నాడు, కావాల్సినటువంటి కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాడు. ఇప్పటికిది మే నెల ఇవాళతోని లాస్ట్, ఇవాళతోని మే నెల లాస్ట్ అయిపోతుంది. ఇక జూన్ రేపటి నుంచి జూన్ జూలై పోతే ఆగస్టు, ఇంకా 2 నెలల సమయంలో మనకు 2 లక్షల రుణమాఫీ చేయాల్సి ఉంటుంది ఆగస్టు 15 తారీఖు లోపల. ఆగస్టు 15 తారీఖు లోపల 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయాలి. ఇది 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయాలంటే 35 నుంచి 40 వేల కోట్ల రూపాయలు కావాలి. మరి ఇది ఏ విధంగా సమకూరుస్తారు, ఎట్లా సమకూరుస్తారు, ఏంటి అనేది ఇప్పటిదాకా కూడా కనీసం దాని మీద మాట లేదు. ఇవన్నీ మరిపించడం కోసము జనాలను ఒక డైవర్ట్ చేస్తూ ఉన్నారు. డైవర్షన్ పాలిటిక్స్ స్టిల్ కంటిన్యూ. డైవర్షన్తో కాలం గడిపేస్తున్న సర్కార్, రైతులకు విత్తనాలు లేవు, తాగునీటి సమస్యలతో మహిళలు ఇబ్బందులు పడతా ఉన్నారు. నకిలీ విత్తనాల బెడద రైతులకు ఉన్నది. చుట్టూ సమస్యలు అయినా పట్టవు, ఏదో ఒక అంశాన్ని లేవనెత్తుడు, జనం దృష్టి మరల్చుడు. సో రాజకీయంగా పబ్బం గడుపుకోవడం కోసమేనా అని చెప్పేసి ఒక వార్తని ప్రధానంగా తీసుకోవడం జరిగింది మిత్రులారా. ఒకప్పుడు రాజకీయం అంటే ప్రజా సమస్యల పరిష్కారం, నిత్యం ప్రజలకు ఏదో ఒకటి చేయాలన్న తపన, ఆ కోణంలోనే ఆలోచనలు. రాను రాను ప్రజా సమస్యలు పక్కకు పోయి కేవలము రాజకీయాలు మాత్రమే పాలకులు చేస్తున్నారు. తమను గెలిపించిన ప్రజల నమ్మకాన్ని వమ్ము చేస్తూ తామేదో చేస్తున్నట్టు ఫీల్ అవుతున్నారు. జనంలో తమ ప్రభుత్వంపై ఏదైనా వ్యతిరేకత కనిపిస్తుందనగానే ఏదైనా ఇంకో కొత్త అంశాన్ని లేవనెత్తి అసలు విషయం నుంచి దృష్టి మరలేలా చేస్తున్నారు. ఇది పాలిటిక్స్ లో నయా ట్రెండ్, దీన్నే డైవర్షన్ పాలిటిక్స్ అంటారు. రేవంత్ రెడ్డి దీన్ని అద్భుతంగా అమలు చేస్తూ పాలన అమోఘం అన్నట్టుగా అనుకూల మీడియాలో డబ్బా కొట్టుకుంటోంది. చుట్టూ సమస్యలున్నా వాటిని నామమాత్రంగానైనా పట్టించుకోకుండా తమ రాజకీయ లక్ష్యాలను మాత్రమే చూసుకుంటుంది. ఒకసారి ఇక్కడ చూడండి, ఇక చూడండి, తాండాలో తాగునీటిలు నెలకొన్నాయి. మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం నారాయణపుర గ్రామంలో గ్రామ పంచాయతీ పరిధిలో చెరువు కొమ్మ తాండావాసులు తాగునీటికి అనేక కష్టాలు పడుతూ ఉన్నారంట.
3 నెలల నుంచి పలుమార్లు పంచాయతీ కార్యదర్శి అధికారులకు చెప్పినా కానీ ఫలితం శూన్యమని వాపోయారు. సర్పంచ్ల పదవీ కాలం పూర్తయిన అనంతరం గ్రామానికి స్పెషల్ ఆఫీసర్ను కేటాయించారు. కానీ పేరుకే స్పెషల్ ఆఫీసర్ కంటికి కనిపించరని ఆరోపించారు. ఈ మేరకు తక్షణమే స్పందించి దాహార్తి తీర్చాలని ఖాళీ బిందెలతో మహిళలు నిరసన చేపట్టారు. ఇట్లాంటి నిరసన చేపట్టేటివి రైతులందరూ విత్తనాల కోసము వీళ్ళు వేసిరా, నిన్న వేసిరు కదా, రైతులందరూ విత్తనాల కోసము పడిగాపులు గాయడము, ఇవన్నీ కూడా పాలకులకు కనిపిస్తలేవు. ఇక చూడండి ఎంతమంది రైతాంగం ఎట్లా ఇబ్బందులు పడుతూ ఉంది. ఇంత ఇబ్బందులు పడుతూ ఉన్నా కానీ మన పాలకులకు, మన రేవంత్ రెడ్డి గారికి చీమ కుట్టినట్టు కూడా అయితే లేదు. మీ పాపాన మీరు జావుర్రి, మా కోట్లు వేసిర్రు కదా, మీ పాపాన మీరు జావుర్రి, మీ మాత్రము డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటా జనాలను తప్పుదోవ పట్టించుకుంటా అసలు విషయాలను ఇచ్చినటువంటి హామీలను మరిపించేస్తాం. ఇది రేవంత్ రెడ్డి గారి నయా పాలిటిక్స్ లెక్క కనపడతా ఉంది. మరిగా ఈ గీదానికి నువ్వెందుకు? ఇప్పుడు ప్రజలు నీకు నమ్మి ఓటేసారు. నీ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది? మార్పు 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 అని చెప్పింది. మార్పు మార్పు అంటే ఏంటిదో అంత అద్భుతమైన మార్పు అని చెప్పేసి అందరం అనుకున్నాం. కానీ తీరా చూస్తే ఏమైంది? ఒక డైవర్షన్ చేయడానికి నువ్వు కొత్త కొత్త పేర్లు పెడతా ఉన్నావు, పేర్లు మారుస్తూ ఉన్నావు, ఏంది లోగోలు మారుస్తూ ఉన్నావు, పాటను రకరకాలుగా నీకు అనుకూలంగా మార్చుకొని ఆంధ్ర వ్యక్తులతోటి మ్యూజిక్లు కొట్టిస్తూ ఉన్నావు. ఇక దాంతోపాటు ఇంకోటి ఏందయ్యా, ఇప్పుడు ఇంకో కార్యక్రమం మొదలుపెట్టిండు, హరితహారానికంట ఏదో ఇందిరా వనప్రభ అని పేరు పెడతా ఉన్నారంట. హరితహారం అనేది ఎంత మంచిగా ఉంది ఆ పేరు. హరితహారం అనేటువంటి పేరులా కేసీఆర్ పేరు కనపడుతుందా, లేకపోతే కేటీఆర్ పేరు కనపడుతుందా, లేకపోతే బీఆర్ఎస్ వాళ్ళ పేర్లు ఏమైనా కనపడుతున్నాయా? హరితహారం అంటే అదొక పచ్చని ప్రకృతికి దాని లెక్క ఉంటుంది. నువ్వు దాన్ని ఇందిరా వనప్రభ అంట. ఏం ఇందిరా వచ్చి పెట్టినా అది ఇత్తులాడా చెట్లకు ఇత్తులు పెడితే మొలిచిన రేవంత్ రెడ్డి, లేకపోతే నువ్వు పెట్టినావా ఇత్తులు? ఇందిరా వనప్రభ ఏంది? ఇక ఆయన పేర్లు ఇట్లా అన్ని పేర్లు మార్చుకుంటూ పోతావు. నీ బతుకుకు పేర్లు మార్చుడు తప్ప నీకు చేత కాదు, నువ్వు చేయలేవు, నీకు అంత సినిమానే లేదనేది అర్థమైపోతా ఉంది. ఉట్టివే అంటే తోలు బొమ్మలు రాజ్యం వెళ్తాయని వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పిండు గతంలో ఒకసారి. ఆ తోలు బొమ్మ లెక్క నువ్వు జస్ట్ ఇట్టిట ఊపడానికి, నీ మీడియాలో జాకీలు పెట్టి లేపుకోవడానికి తప్ప దేనికి వనికిరావు అనేది అర్థమైపోయింది. తెలంగాణ ప్రజలు క్లియర్ కట్గా అర్థం చేసుకున్నారు. రేవంత్ రెడ్డి అంటే అప్పుడు రాక్షసుల పాలన, రాముని పాలన లెక్క ఇప్పుడు రాక్షసుల పాలన నడుస్తూ ఉందా, ఒక దుర్మార్గమైనటువంటి నీచమైనటువంటి పాలన నడుస్తూ ఉందా అనేటువంటి విషయాన్ని గుర్తొచ్చే విధంగా రేవంత్ రెడ్డి అంటే ఇదే గుర్తొస్తుంది అన్నమాట ప్రజలకు. సో కాబట్టి ఈ విధంగా ఇన్ని కథలు నడిపిస్తా ఉన్నావు, ఇంత డ్రామా చేస్తా ఉన్నావు. ఇప్పుడు ఇది చెప్పి ఏం చేసిండు, ఎక్కడ అవి ఒకసారి 6 గ్యారంటీలు ఆ కార్డు పెట్టాయి చూద్దాం.
6 గ్యారంటీలలో 13 హామీలు ఉన్నాయి. ఆ 13 హామీలలో ఒక్కటి కూడా నెరవేరలే, ఒక ఆర్టీసీ బస్సు తప్ప. ఆ దరిద్రానికి ఆర్టీసీ బస్సు కూడా మహిళలే మొత్తుకుంటున్నారు, వద్దురో నాయన ఈ ఆర్టీసీ బస్సు ఫ్రీ బస్సు వద్దు, దీన్ని తీసేసేయి, ఆ చదువుకునే పిల్లలకు, ఆ నడవలేని ముసలోళ్ళకు, ఇట్లాంటి వాళ్ళకు ఫ్రీ పెట్టు, కావాలంటే మా అందరికీ ఏం ఫ్రీ వద్దు అని చెప్పేసి ఏ మహిళను కదిలించినా కానీ గిదే అంటున్నారు, గీ ముచ్చటే చెప్తున్నారు. కానీ నువ్వు అదేదో ఫ్రీ పెట్టి నువ్వేదో ఇక మొత్తము మహిళలందరినీ ఉద్ధరించినట్టు ఏదో దిద్దినట్టు ఇవాళ వాళ్ళ ముంగల కలరింగ్ ఇస్తూ ఉన్నావు. ఇదే ఇదే ఇది ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది ఎవరికి అక్కడికి వస్తుంది అది? ఆ ఫ్రీ బస్సు పుణ్యాన ఎవరైనా మొగోళ్ళు ఎక్కి ఆ బస్సు ఎక్కుదామంటే వాళ్ళకి భయం అవుతుంది, సీటు దొరకదు, మళ్ళీ మనం టికెట్ కొనాలి, పొద్దుకులు తెల్లవారు నిలబడే పోవాలి, ఏ నుంచి ఏడికి పోవాలనుకున్నా కానీ అలా తయారైంది. ఇంకా ఇప్పుడు ఈ డైవర్షన్ ఇవన్నీ చేయడం వల్ల ఏమవుతుందో ఒకసారి ఇక్కడ చూడండి. ఇక మిత్రులారా, గృహజ్యోతి ప్రతి కుటుంబానికి 200 యూనిట్ల ఉచిత కరెంటు. ఏమైనా వస్తున్నదే? అసలు కరెంటు వస్తుందా మీకు చక్కగా? రోజుకు 3-4 సార్లు కట్టింగ్లు అవుతున్నాయి. ఓట్లు డబ్బాలు పడ్డాయో లేదో ఇక బంద్ పెట్టుర్రి అని చెప్పేసి ఇక అధికారులు ఎప్పుడు వాడేమో ఈడ చెట్టు కొడుతున్నాం, ఆడ పుట్ట కొడుతున్నాం, ఈడ ఇది కొడుతున్నాం, అది కొడుతున్నాం అని ఏదో కాకమ్మ కబుర్లు చెప్పి పేపర్లో వచ్చిన ముక్క ఏదో మూలకు ఉంటుంది. అది ఆ పేపర్లో కూడా ఆడ పెద్ద కనపడతాడు ఏముండదు, ఓ మూలకు 2 లైన్లు ఓ న్యూస్ పేపర్లో ఇస్తారు, ఇచ్చేసి కథం. ఇక ఆడ ఇప్పుడు సపోజ్ ఈ ఏరియాలో ఒక 2-3 కాలనీ అంతా తీసేసినామంటే కొంత సేఫ్ అవుతుంది, కొనుగోలు చేయాల్సిన అవసరం ఉండదు. ఇట్లా ఏదో ఒక డ్రామా పెట్టి ఎండాకాలం మొత్తము మెయింటెనెన్స్ పేరుతోటి రాత్రిపూట కూడా మెయింటెనెన్స్ ఉంటుంది రేవంత్ రెడ్డి గారి పాలనలో. కరెంటు వాళ్ళకు రాత్రిపూట రాత్రి 12 గంటలకు 1 గంటలకు కూడా మెయింటెనెన్సే ఉంటుంది వాళ్ళకు. మరి ఆ టైంలో ఏం చేస్తారో ఏడ చెట్లు కొడతారో తెలియదు కానీ మనకు అక్కడ కూడా మెయింటెనెన్సే ఉంటుంది. సో కాబట్టి ఇట్లా ఉచిత కరెంటు దేవుడు ఎరుగు, ఉన్న కరెంటే వస్తలేదు చక్కగా, ఉన్న కరెంటే చక్కగా వస్తలేదు, రోజుకు 10 సార్లు పోతా ఉన్నది. ఇక మళ్ళా ఇంకా నిన్న నేను ఒక ముచ్చట మాట్లాడుతుంటే నేను ఒక మిత్రుడు మాట్లాడుతూ ఉన్నాడు, వాళ్ళ దోస్తు గతంలో ఊర్లో మెకానిక్ పని చేసేటోడంట. మెకానిక్ పని, మెకానిక్ అంటే ఏంది, మన మోటార్లు అల్తారు చూసినావా, ఆ మోటార్లు కాలితే అల్లేటువంటి కార్యక్రమం. గతంలో ఈ 10 ఏళ్ళకి వెళ్ళి ఎవరు మోటార్ కాలుతలేవు, ఎవడు వస్తలేడు, ఆ దుకాణం నడుస్తలేదు. ఇక అది బంద్ చేసుకొని ఇన్ని వద్దులు వచ్చి హైదరాబాద్లో ఏదో పని చేసుకుంటా ఉంటున్నాడు. ఇక్కడ హైదరాబాద్లో ఉంటుంటే ఇప్పుడు ఏమైందంటే ఆ ఊర్లో ఉన్న ఆయన ఒక్కడే, ఆడిక్కడ వచ్చే వరకే ఇప్పుడు ఊర్లో రోజుకు ఒక 2-3 మోటార్లు కాలిపోతూ ఉన్నాయి, రోజు వచ్చి ఇంటికాడ ఉన్నాడు అమ్మ పలానా ఆయన ఈ మోటార్లు అల్లాలంటే రోజు కొట్టి వస్తూ ఉంటే ఇక అలా ఇంటి వాళ్ళు చూసి ఇక గాడికోయి గాడ హైదరాబాద్లో ఏం కూలి చేస్తావు, ఇక రా ఈయనే మస్తుగా మోటార్లు వస్తున్నాయి అని చెప్పేసి ఊర్లోకి పిలిపించారంట. ఇప్పుడు అతను ఊర్లోకి పోయి ఊర్లో మోటార్లు అల్లుతా ఉన్నాడు, చేతి నిండా పని ఉంది ఆ పిల్లగానికి. ఆ కుటుంబం మంచిగానే ఉన్నది, కానీ వీళ్ళు ఇచ్చే కరెంట్ ఎట్లా ఉన్నది?
ఎట్లా ఉన్నది లుచ్చ కరెంటు అంటే నాణ్యతాలోపమైనటువంటి కరెంటు, ఈ వచ్చిపోవుడు, ఈ ఫ్లక్చుయేషన్ వల్ల అవి కాలిపోవుడు, ఒక పేసు, రెండు పేసులు, మూడు పేసులు, ఇట్లాంటివన్నీ ఇచ్చడం వల్ల ఏమైతా ఉంది? మళ్ళా ఆనాటి రోజులు వచ్చి ఇలా మోటార్లు కాలిపోవుడు, స్టార్టర్లు కాలిపోవుడు, ఉన్న ఎకరం ఎండిపోవుడు. నీ దరిద్రమైనటువంటి పాలనలా సిగ్గుండాలే. మళ్ళీ మాది ప్రజాపాలన, మాది ఇందిరమ్మ రాజ్యం అని. ఇందిరమ్మ రాజ్యం కరెక్టే. ఇందిరమ్మ రాజ్యం అంటే రాక్షస రాజ్యం, ఇందిరమ్మ అంటే నియంత రాజ్యం. సో కాబట్టి ఇందిరమ్మ రాజ్యం కరెక్ట్ నువ్వు చెప్పింది. కానీ పాలన ఎట్లా ఉందంటే ఈ విధంగా ఈ రకంగా ఉందన్నమాట. ఇక ఉచిత కరెంటు పోయింది, దాని గురించి మరిపించాలి, అందుకనే ఇప్పుడు కొత్త డైవర్షన్ చేసిండు. ఇక రైతు భరోసా, ఎక్కడ రైతు భరోసా? రైతు బంధే దిక్కు దివాన్ లేదు. ఈసారి కూడా ఒకవేళ వేస్తే గీస్తే రైతు బంధే వేస్తాడు, రైతు భరోసా ఏం వేయడు. ఇంకా విధి విధానాలు రూపకల్పనలో అయ్యో చెప్తా ఉన్నాడు. ఒకవేళ రైతు భరోసా వేయాలంటే ఎంతమందికి వేయాలి తెలుసా? ఇక ఇప్పుడు చెప్తుంది మీకు లెక్క. బేసిక్గా 7,700 కోట్లు అవుతుంది ఒక విడతకు రైతు బంద్ వేస్తే. ఒక విడతకు రైతు బంద్ వేస్తే ఈ రైతు బంద్ వేస్తే 7,700 కోట్లు అవుతుంది ఒక్క విడతకు. ఇప్పుడు ఇదే రైతు భరోసా వేసి అనుకో, దీన్ని రైతు భరోసా అంటే ఇది వేయాలనుకుంటే ఇక చూడండి, ఇలా మూడు ఉంటుంది: పట్టేదార్, కౌలు రైతు, వ్యవసాయ కూలి. పట్టేదారికి ఎంత వేయాలి? ఎకరానికి 15,000 వేయాలి. ఈయనకి ఎంత వేయాలి? కౌలు రైతుకు ఎకరానికి 15,000 వేయాలి. ఈమెకి ఎంత వేయాలి? సంవత్సరానికి 12,000 ఇవ్వాలి. ఇప్పుడు ఈడ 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 వచ్చేదానికంటే దాదాపు మూడింతలు ఎక్కువ రావాలి మనకు. ఈడ వచ్చేదానికంటే ఈడ ఎకరానికి 10,000 రైతు బంధు కింద పట్టదారులకు, ఇక మిగతా లేవు. ఇప్పుడు కౌలు రైతుకు 15,000 ఇవ్వాలి, పట్టేదారుకు 15,000 ఇవ్వాలి, వ్యవసాయ కూలీకి 12,000 ఇవ్వాలి. అంటే ఈ లెక్కన ఒక విడతకు 7,700 కోట్లు, రెండు విడతలు కలుపుకుంటే ఒక 15,000 కోట్లు దీనికైతే సంవత్సరానికి 15,000 కోట్లు అయితే ఇప్పుడు మరి దీనికి ఎంత కావాలి? దగ్గర దగ్గర 35 నుంచి 45 కోట్లు కావాలి, 45,000 కోట్లు కావాలి ప్రతి సంవత్సరానికి. ఏడికెళ్ళి తెస్తావు రేవంత్ రెడ్డి? నీ జేబులోకి వెళ్ళి తీసుకొచ్చి పెడతావు. ఏడికెళ్ళి తీసుకొచ్చి పెడతావు? 35 నుంచి 45,000 కోట్ల రూపాయలు నువ్వు రైతు భరోసా పూర్తి స్థాయిలో ఇప్పుడు రైతు బంధు ఎట్లా ఇస్తున్నామో అట్లనే ఇవ్వాలంటే ఎవంది కట్ చేయకుండా, ఏడా లిమిట్ పెట్టకుండా, ఏ విధంగా చేయకుండా రైతులందరికీ చక్కగా ఇవ్వాలంటే 35 నుంచి 45,000 కోట్లు కావాలి. నువ్వు ఇవాళ రైతు బంధు, రైతు రుణమాఫీ చేస్తందుకే ఈ 35 నుంచి 40 వేల కోట్ల కోసమే నేను కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా, అప్పులు తెస్తా, సప్పులు తెస్తా, తైతక్కలాడతా, తోలుబొమ్మలాటలాడతా అని చెప్తా ఉన్నావు. మరి ఏటా 45,000 కోట్లు ఏడికెళ్ళి తెస్తావు?
ఎట్లా తెస్తావు? సో కాబట్టి ఇయ్యలేడు, సాధ్యం కాని పని ఇది. ఇక ఇప్పుడు ఒకవేళ రైతు భరోసా ఇచ్చిన అనుకో, ఇంకా దీనికి ఇంకా పెడతాడు తెల్ల రేషన్ కార్డు కావాలి, వైట్ రేషన్ కార్డు కావాలి, నీకు కుటుంబంలో ఒకరికే వస్తుంది రైతు భరోసా, ముగ్గురు ముగ్గురు ఉంటే రాదు. నువ్వేం చేయాలి, పంట వేస్తేనే వేస్తా, తీస్తేనే వేస్తా, ఇట్లాంటివన్నీ. మళ్ళీ పంట వేస్తేనే ఓడి గుర్తించాలి, పంట వేస్తున్నాడా వేస్తలేడా అని మళ్ళీ పైరవి చేయించుకోవాలి. ఆ పైరవిలో కాంగ్రెస్ వాళ్ళు, వానికింత మనం మేపాలి. ఇది ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలన ఇట్లా ఉంటుంది అన్నమాట. రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం ఈ విధంగా ఉంటుంది. సో కాబట్టి ఇక రైతు భరోసా అనేదాన్ని మనం మర్చిపోవాలి, మొత్తానికే బొంద పెడతాడు దీన్ని. ఇది అంతా బొంద పెట్టి రైతు భరోసా లేదు, నా రైతు బంధు లేదు, ఏది లేదు. ఇప్పటికే రైతు బీమా సర్వమంగళం గోవిందం అయిపోయింది, అప్పుడే అది రైతు బీమా పోయింది. ఇంకా ఇప్పుడు రైతు భరోసా ఉంది. ఇక రైతు భరోసాని కూడా బొంద పెడతాడు. రైతు బంధు ఇక మర్చిపోయిన ముచ్చట లెక్క అవుతుంది. ఇక అప్పుడు అందరికీ రైతులకు నోట్ల బెల్లం గడ్డ పెట్టినట్టు అవుతుంది. ఇంక అంతే, అంతకుమించి ఇంకా చేసేదానికి ఏం లేదు. ఇక చేయూత పాపం ఎక్కడ పోయారో ముసలోళ్ళని ఎప్పుడో వదిలేసిండు. ఇక అవ్వా గింత గివి ఎంతనే 2, గివి ఎంతనే 4, నేను వస్తే గింత ఇస్తా అన్నాడు. గింత లేదు గింత లేదు ఏది లేదు. అది మధ్యలో ఒక నెల ఎగ్గొట్టిండు. ఎగ్గొట్టి ఇప్పుడు అవే 2000 ఇస్తా ఉన్నాడు. 4000 ముచ్చటే లేదు, 4000 ముచ్చటే లేదు. ఇప్పుడు అది కూడా పెంచేటువంటి ఆస్కారమే లేదు, పెంచేటువంటి ఆలోచన కూడా ఆయనకు లేదు. నాకు తెలిసి పెంచితే గించితే ఓ 3 ఏళ్ళ తర్వాత 4 ఏళ్ళ తర్వాత పెంచుతాడు, అప్పటిదాకా పెంచడు. ఇక అది అట్లా పోతుంది. ఇక ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు, ఈ ఇందిరమ్మ ఇల్లు అనేది అసలు ఇది ఇంకా పెద్ద బోగస్ ముచ్చట. ఇందిరమ్మ ఇల్లు అనేది గతంలో చేసినటువంటి ఇందిరమ్మ ఇళ్ళకే పెద్ద స్కాము. తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణ ప్రాంతంలో, ఆంధ్ర ప్రాంతంలో కలిపి ఎంతమంది జనాభా ఉన్నారో ఆ జనాభా కంటే ఎక్కువ ఇండ్లు కట్టిర్రు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. ఇప్పుడు మరి ఇంకెన్ని ఇండ్లు కడతారో చూడాలి ఇక. మరి అప్పుడే అన్ని కట్టేసాక మళ్ళీ ఇందిరమ్మ ఇండ్లు దేనికి? సో ఈ ఇందిరమ్మ ఇండ్ల ముచ్చట, ఆ ఇల్లు లేని వాళ్ళకి 5 లక్షలు ఇచ్చుడు, ఉద్యమకారులకు 250 గజాలు ఇచ్చుడు, ఇవన్నీ ఎప్పుడైతుందో దాని ముచ్చటే లేదు. ఇంకా మహాలక్ష్మి, ఈ మహాలక్ష్మి ప్రతి నెల ప్రతి మహిళకు 2500, దిక్కు దివాన్లే దాని గురించి మాట్లాడతలేడు. 500 రూపాయలకే గ్యాస్ సిలిండరు ఎవరికి ఇస్తున్నాడో ఎక్కడ ఇస్తున్నాడో ఎవరికి తెలియదు. యువ వికాసం దీన్ని మొత్తానికే మర్చిపోయి దీనికి మంగళం పెట్టేసిరు. సో కాబట్టి ఈ గ్యారంటీలు ఉన్నాయి. దీంతో పాటు రైతు రుణమాఫీ కూడా ఉన్నది, ఈ రుణమాఫీ కూడా ఉన్నది. ఇవన్నీ మర్పియాలి. ఇదంతా రైతులకు ప్రజలకు సంబంధించింది. ఇంకా నిరుద్యోగులకు సంబంధించినటువంటిది ఉద్యోగ నోటిఫికేషన్లు, డిఎస్సి, మెగా డిఎస్సి, ఇవన్నీ ఈ కార్యక్రమాలన్నీ కూడా ఉన్నాయి. ఇవేవి కూడా ఇప్పుడు అయితట్లేదు. కాబట్టి ఏం చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి, ఇగో ఇట్లా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ పబ్బం గడుపుకుంటా ఉన్నాడు. చేతగానోడు చేసేటువంటి పనికి ఇది. చేతనైనోడు చేతనైన కాడికి చేసుకుంటూ పోతూనే ఉంటాడు మునుం పెట్టి, ఇగో ఇది చేద్దాం దీని తర్వాత ఇది చేద్దాం దీని తర్వాత ఇది చేద్దాం అని చెప్పేసి పట్టించుకోకుండా. కానీ చేతగానోడు ఏం చేస్తాడు, అరే అవన్నీ మర్పియాలరా జనాల్ని. అయోధ్య రెడ్డి ఉంటాడు కదా, ఎట్లా నీ ఊడిగం చేస్తాందుకు జనం సొమ్ము తీసుకొని పార్టీకి పనిచేస్తున్నటువంటి అయోధ్య రెడ్డి అంటాడు సీఎంపీఆర్ఓ. సో వాడు అందరు కలిపి ఏం చేస్తారు ఇప్పుడు, ఇక జనాలను ఎట్ట మిస్లీడ్ చేయాలి. ఈ కొన్ని రోజులు ఫోన్ ట్యాపింగ్ అనేది తీసుకొద్దాం బయటికి, కొన్ని రోజులు మేడిగడ్డ తీసుకొద్దాం. మేడిగడ్డ తీసుకొస్తే నోట్లో ఊంచినట్టు అయింది పని. మేడిగడ్డ మంచిగానే ఉందని జనం అంతా చెప్పారు. ఆ ఆ నేషనల్ డ్యామ్ సేఫ్టీ వాళ్ళు చెప్పారు, ఆ కమిషన్ చెప్పింది, అందరు చెప్పారు. ఆ మేడిగడ్డ పని అది తీసుకుంటే అది అట్లా అయింది. ఇక ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్, ఈ ఫోన్ ట్యాపింగ్లో ఏం తెలుస్తుంది? 6 నెలలకెళ్ళి నడుస్తావు ఒకటే ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ అని ఏం తెలుస్తున్నారు? ఏమవుతున్నది? ఓ నలుగురు తీసుకుపోయి అరెస్ట్ చేసి లోపల పెట్టి వాళ్ళకి అనుకూలంగా అది రాసుకుంటారు. రాసుకొని ప్రజలకు, మీడియాకు, వాళ్ళ మీడియాకి, మళ్ళీ ఎన్టీవీ, బిగ్ టీవీ రెండింటికే. ఎన్టీవీ ఫక్తు కాంగ్రెస్, కాంగ్రెస్ కాదు బ్రోకర్, అంటే ఎవడు పైసలు ఇస్తే ఆయన దగ్గరికి పోతాను అనమాట. అది బ్రోకర్ ఛానల్, అది ఎన్టీవీ అనేది. ఎవడు పైసలు ఇస్తే వానికి అనుకూలంగా పనిచేస్తుంది. రేపు పుసుకున అక్కడ ఏపీలో జగన్ కర్మగాలు ఓడిపోయి చంద్రబాబు వచ్చాడు అనుకో, పోయి చంద్రబాబు కాలు మొక్కుతాడు వాడు, ఎన్టీవీ ఓడిపోయి కాలు మొక్కి నీకు ఊడిగం చేస్తా, మొత్తం నువ్వు ఏం చెప్తే అది చేస్తా అని చెప్పేసి నిట్టనెలు ఊడిగం చేసేటువంటి వాడు ఎన్టీవోడు. బ్రోకర్ కంటే దారుణం. సో కాబట్టి ఎన్టీవోని పోతే ఈ వార్తలు ఫస్ట్ ఈ ఈ ఈ రిపోర్ట్లో ఇట్లా ఉంది అని చెప్పేసి బిగ్ టీవీ అంటే ఫక్తు కొండలరెడ్డి, హిల్స్ రెడ్డి అందరు నడిపించేటువంటి పేపర్ ఛానల్ అది. వాళ్ళకు పోతాయి. ఇక వాళ్ళ వెనక మిగతా బానిస ఛానల్ ఉంటాయి కదా, V6, ABN, ఇవన్నీ ఇక మెల్లగా అందుకుంటాయి అనమాట. సో కాబట్టి ఇలాంటి డైవర్షన్ మాత్రమే చేస్తూ ఉన్నారు. ప్రజలకు అక్కడికి వచ్చే పని ఒక్కటి కూడా చేస్తలేరు మిత్రులారా.